కానీ కడప జిల్లాలో సతీష్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇక్కడ ఎమ్మెల్సీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో వాళ్ళు ఎదిగి ఈరోజు వాళ్ళు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఏమైనా మాట్లాడొచ్చు, కానీ ఈరోజు నారా లోకేష్ బాబు గారిని కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శిస్తున్నారంటే ఇరవై ఏళ్ళు, మరీ ముఖ్యంగా రామ్ సుబ్బారెడ్డి గారు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన నాయకత్వంలోనే, మా నాయకుడు నాయకత్వంలోనే ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మళ్ళీ అధికారంలో ఉన్నారు. ఐదేళ్ళు మా సారు గవర్నమెంట్లో కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కానీ ఏమన్నా అభివృద్ధి పనులు చేసినావా జగ జమ్మలమడుగుకి? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామీణ ఉపాధి పనులలో దాదాపు జమ్మలమడుగు నియోజకవర్గంలో ఇరవై ఐదు కోట్ల సీసీ రోడ్లను మేము పూర్తి చేసి ఈరోజు ప్ర ప్రజల్లోకి ధైర్యంగా ప్రజల్లోకి పోయి తిరిగి మాట్లాడే పరిస్థితి ఉంది. ఈరోజు మీరు ఇరవై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఇది చేసినాం జమ్మలమడుగుకి అని మీరేమైనా చెప్ప చెప్పగలరా ధైర్యంగా? ఈరోజు మరీ ముఖ్యంగా ఇక్కడున్న నాయకులకు నేను చెప్తున్నాను, ఈరోజు సోలార్ పార్క్ రెండు వేల పంతొమ్మిదిలో ఒక రెండు వందల యాభై మెగావాట్ల సోలార్ పార్క్ని పూర్తి చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గ్రిడ్కి కనెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఐదేళ్ల పాటు అదాని కానీ లేకపోతే స్ప్రింగ్ ఎనర్జీ కానీ అయాన్ ఎనర్జీ కానీ ఎందుకు రాలేదు? ఇక్కడున్న నాయకులు వాళ్ళను బెదిరియడం, లేకపోతే ఇక్కడున్న ప్రభుత్వాలు వాళ్ళకు సరైన అవకాశాలు కల్పించకపోవడం, ఆ సమస్యలు ఇక్కడికి రాలేదు. దిగిపోయిన మూడు నెలల లోపలనే ఈరోజు సోలార్ పార్క్ని పూర్తి చేసుకొని దాదాపు మినిమం మూడు వందల నుంచి ఆరు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో మేము సక్సెస్ఫుల్గా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే సతీష్ రెడ్డి గారు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారిని కూడా మాట్లాడుతున్నారు. అయ్యా సతీష్ రెడ్డి గారు, మీరు గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఇదే రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో తెలుసు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి కేసులో మిమ్మల్ని, మా చిన్నాయనను, లేకపోతే బీటెక్ రవి గారిని, నారాసుర రక్త చరిత్రని మా నాయకుడిని ఏ విధంగా పేపర్లలో పత్రికలలో చేసినారో, ఈరోజు ప్రతి మీరు ప్రతిపక్ష పాత్ర ఇది చేయలేదు, ఇది విషయం అని ఏదైనా మాట్లాడితే బాగుంటుంది, కానీ వ్యక్తిగతంగా గిన మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ కుటుంబం వల్ల బాధితులు మీకు తెలిసినంత ఎవరికి తెలీదు, లేదా జిల్లాలో మీరు అనుభవించినంత ఇబ్బందులు ఆ కుటుంబం ద్వారా ఎవరు అనుభవించలే. కానీ ఈరోజు ఎంతో విడ్డూరంగా ఉంది. నిజంగానే నవ్వు నవ్వుకుంటున్నారు నీ వెనకల. మీరు మాట్లాడి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడతాను, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తాను వ్యక్తిగతంగాను, లేకపోతే ఇంకొక విధంగాను. కానీ ఈరోజు చూస్తున్నారు, అరే ఇన్ని ముప్పై ఏళ్ళు రాజకీయం చేసినారు, ఈరోజు సతీష్ రెడ్డి అంటే తెలుగుదేశం అంటే ఎంత గౌరవించింది అనేది. అదే ఈరోజు మీరు పార్టీ మారుతానే వ్యక్తిగతంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమైతే ఖచ్చితంగా ఈ విషయాలు పూర్తిగా ప్రజల్లో ఏ విధంగా సంక్షేమం అభివృద్ధి ఒక సైడు, రాజకీయంగా మీలాంటి స్టేట్మెంట్లను ఏ విధంగా ఎదుర్కోవాలా, లేకపోతే మా నాయకుల గురించి మీరు మాట్లాడితే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయి భవిష్యత్తులోని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు బాధితులు ఆ కుటుంబానికి. మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మీకు అరవై ఏళ్ళు వచ్చినాయి, మీరు ముప్పై ఏళ్ళు ఆ ప్రభుత్వంతో ఆ కుటుంబంతో పోరాడిన వ్యక్తులు. మీరు ఏదన్నా అంటే నిర్మా నిర్మాణాత్మకంగా మా ప్రభుత్వాన్ని కానీ లేదా ప్రతిపక్ష పాత్ర పోషించాలి కానీ వ్యక్తిగత దూషణల కింద దిగితే గిన బాగుండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.